శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు మీనరాశి వారికి సెప్టెంబర్ మాసంలో ఎలా ఉండబోతుంది, వారికి ఏమన్నా ఈ మాసమన్నా ఆర్థికంగా వెసులుబాటు ఉంటుందా ఉండదా అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. ఈ మీనరాశి వారు ఎవరైతే ఉంటారో ఉత్తరాభాద్ర ఒకటో పాదము, తర్వాత పూర్వభద్ర ఒకటో పాదము, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు కలుపుకుంటే వీరు మీనరాశిలోకి వస్తారు. ఈ మీనరాశి అధిపతి వచ్చేసి మనకు గురువు. ఇతడికి రెండు రాశులు ఉంటాయండి. ఒకటి మీనరాశి, రెండవది ధనుస్సు రాశి. అయితే ఈ యొక్క ఇది ఈ యొక్క రాశికి అధిపతి గురువు. వీరి తత్వం ఎలా ఉంటుందంటే వీరికి జ్ఞానం చాలా చక్కగా ఉంటుంది. దాంతోపాటు ఎవరైనా ఏదైనా చెప్తే బాగా ఆలకిస్తారు. ఈ మీనరాశి వారికి ఇంకొక తత్వం కూడా ఉంటుంది. అదేమిటంటే తానొవ్వక ఇతరులను నొప్పించక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్టు ఉంటుంది. వారు ఏదైతే చేయదలుచుకున్నారో ఇతరులకు నష్టం కలగకుండా, బాధ కలగకుండా వారి పనిని వారు చేసుకొని పోతారు. ఈ ఉత్తరాభాద్ర ఒకటో పాదం వారికి గురుమార్ద గురుమార్దశతో వాళ్ళకు జీవితం ప్రారంభమవుతుంది. గురువు పదహారు సంవత్సరాలు. దాని తర్వాత వెంటనే శని మహర్దశ వస్తుంది వారికి. అంటే పదహారు సంవత్సరాల నుండి పదిహేడు, పద్దెనిమిది, ముప్పై తొమ్మిది వరకు శని మహర్దశ ఉంటుంది. ఈ దశ కొంచెం కష్టకాలం. మరి జాతకంలో శని కనుక ఉచ్చస్థానాన్ని పొంది ఉంటే చాలా బాగా ఉంటుంది, లేకపోతే మాత్రం ఇబ్బందిదాయకంగా ఉంటుంది. జాతకాన్ని పరిశీలించవలసిన అవసరం ఉంటుంది. ఇకపోతే ఉత్తరాభాద్ర నాలుగు పాదాల వారు వీరు ఎవరైతే ఉన్నారో వీరికి శని మహతో మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. శని పంతొమ్మిది సంవత్సరాలు ఉంటారు. పంతొమ్మిది దాటిన వారికి బుధ మహాదశ పదిహేడు సంవత్సరాలు ఉంటుంది. అలా కలుపుకుంటే ముప్పై ఆరు సంవత్సరాలు. దాని తర్వాత కేతు మహాదశ ఏడు సంవత్సరాలు, నలభై మూడు సంవత్సరాలు. అంటే ముప్పై ఆరు తర్వాత కేతు మహాదశ ఉంటుంది ఏడు సంవత్సరాలు. ఇది కూడా చాలా కష్టమైన దశ. ఆ దశ కనుక ఆ యొక్క కేతు మీ జాతకంలో ఎక్కడ ఉన్నాడు, మంచి స్థానంలో ఉంటే పర్వాలేదు, కానీ చెడు స్థానంలో ఉంటే మాత్రం చాలా చాలా బాధాకరంగా ఉంటుంది. ఆత్మహత్య చేసుకోవాలంత ఇబ్బంది చేస్తాడు కేతు. కేతువు రాహువు చాలా ఇబ్బంది చేస్తారు, అది గమనించుకోవాలి. ఇకపోతే రేవతి నాలుగు పాదాలు, చివరిగా రేవతి నక్షత్రం నాలుగు పాదాల వారు, వారికి బుధ మహర్దశ జీవితం ప్రారంభమవుతుంది. బుధుడు పదిహేడు సంవత్సరాలు ఉంటాడు. దాని తర్వాత కేతు ఏడు సంవత్సరాలు వస్తాడు, ఇరవై నాలుగు అయిపోయింది. దాని తర్వాత శుక్రుడు ఇరవై సంవత్సరాలు. అంటే ఇరవై నాలుగు తర్వాత ఎవరికైతే వస్తారో, ఇరవై ఐదుకు వస్తారో వారి శుక్ర మహర్దశ నడుస్తుంది. ఈ శుక్రుడు కూడా మనకు యోగకారంగా ఉన్నాడా లేదా అనే జాతకాన్ని చూస్తే బాగుంటుంది. నిజానికి శుక్ర మహర్దశలో చాలా గొప్పగా నడుస్తూ ఉంటుంది, కానీ ఆయ అతను కూడా ఏదైనా శత్రుక్షేత్రంలో ఉండి అది మాత్రం ఇబ్బందిదాయకంగా ఉంటుంది. చాలామంది అనుకుంటారు గురుమార్దశ వచ్చిందంటే అద్భుతంగా ఉంటుందని, శుక్రమార్దశ వచ్చిందంటే చాలా బాగా ఉంటుందని అనుకుంటారు. కానీ జాతక చక్రములో గనక తన సక్షేత్రమునందు కానీ తన మిత్రక్షేత్రమునందు కానీ ఉంటేనే ఫలాలు వస్తాయి. కానీ శత్రుక్షేత్రంలో కనుక ఉంటే ఆ ఫలాలు మనకు రావు, రాకపోగా ఇంకా ఇబ్బందిదాయకంగా అవుతాయి. ఇది మనకు దశల గురించి ప్రతిసారి చెప్తున్నాను, దాన్ని మీరు అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. ఇకపోతే గ్రహ సంచారం, ఈ మాసములో గ్రహ సంచారం వల్ల మనకు జరిగే లాభాలు ఏమిటి, నష్టాలు ఏమిటి, దాని గురించి చెప్తున్నాను. రవి ఆరవెంట ఉన్నాడు. రవి భగవానుడు ఆరవెంట ఉన్నప్పుడు చాలా లాభదాయకం. మూడు ఆరు ప పన్నెండు పదకొండు స్థానాలలో రవి కానీ కుజుడు కానీ రాహు కానీ కేతువు కానీ ఉంటే చాలా లాభం. శని కానీ ఉన్నా కానీ రవి ఉన్నాడు కాబట్టి చాలా పరాక్రమవంతంగా ఉంటారు. ఈ రవి ఆరవింట ఉన్నప్పుడు మీకు శత్రువుల నుండి ఏ భయాలు కానీ ఉండవు. మీరు చేసే పని సాహసోపేతంగా ఉంటుంది, ఆత్మస్థైర్యం బాగా ఉంటుంది, ఆరోగ్య సమస్యలు మీకు తలెత్తవు, అనారోగ్య సమస్యలు తలెత్తవు, ఆరోగ్యంగా పరిపూర్ణంగా ఉంటారు. ఏదైనా పని చేయాలన్నప్పుడు గట్టి పట్టుదలతో చేస్తూ ఉంటారు. అలాగే కుజుడు ఏడవ వెంట ఉన్నాడు. కుజుడు ఏడవ వెంట ఉన్నప్పుడు దాంపత్యంలో చిల్లర చిల్లరగా గొడవలు అవుతూ ఉంటాయి, చిటుకు మాటికి గొడవలు పెడుతూ ఉంటారు. కాబట్టి మీరు జాగ్రత్త వహించి ఒకరికి అర్థమయ్యేటట్టు, మీరు మీరు ఏదైనా కోపానికి వస్తే ఆమె తగ్గేటట్టు, ఆమె కోపం వస్తే మీరు తగ్గేటట్టు నడుచుకుంటూ పోతే ఈ నెల రోజులు మీకు ఏ ఇబ్బందిగా ఉండదు. ఇకపోతే బుధుడు ఆరో వెంట ఉన్నాడు. బుధుడు ఆరో వెంట ఉంటే తన బుద్ధి జ్ఞానంతో శత్రువులను ఎదుర్కొంటాడు. శత్రువుల నుంచి వచ్చే ఏమైనా కష్టాలుంటే అతను మీకు తెలియజేసి మీ మీ ద్వారా దాన్ని సక్రమంగా చేస్తాడు. ఇక గురువు నాలుగో వెంట ఉన్నాడు. నాలుగో వెంట గురువు ఉంటే చతుర్థ స్థానము మాతృస్థానాధిపతిలో ఉన్నాడు కాబట్టి మీకు అంత పెద్దగా లాభం ఉండదు. గురువు రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడే శుభం జరుగుతుంది. నాలుగో ఇంట్లో ఉన్నప్పుడు అంత నష్టము జరగదు, అంత లాభము జరగదు. ఇకపోతే శుక్రుడు పంచమాధిపతి అయి ఉన్నాడు. పంచమ స్థానములో శుక్రుడు ఉన్నప్పుడు సంతానం ద్వారా మీకు ఏదైనా లబ్ధి చేరే అవకాశం ఉంది, తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. దాంతోపాటు మీ సంతానంలో ఏదో ఒక వ్యక్తికి, అంటే మీకున్న సంతానంలో అమ్మాయికే కానీ అబ్బాయికే కానీ ఒక ప్రమోషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇకపోతే జన్మ శని నడుస్తుంది. ముఖ్యంగా శని భగవానుడు జన్మంలో ఉన్నాడు, మీనరాశిలో ఉన్నాడు. చాలా చాలా కష్టమైన అంశం ఇది. జన్మశని నడుస్తున్నప్పుడు ఏం జరుగుతుందనంటే మనం ఎంత కష్టపడ్డా కానీ ప్రతిఫలం ఉండదు. పనులన్నీ ఆలస్యంగా అయిపోతుంది, మనసు చికాకు అయిపోతుంది, బట్టలు చిరిగిపోతాయి, చెప్పులు అరిగిపోతాయి. వివాహాల విషయంలో కాళ్ళు అరిగేటట్టు తిరిగినా కానీ మాకు వివాహాలు కావు. చాలా చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది శని మహా శని కనుక మనం ఉంటే. మీనరాశి వారికి ఇప్పుడు శని నడుస్తుంది.
కాబట్టి మీరు తగు జాగ్రత్తలలో ఉండాలి. వీలైతే ఒకసారి మృత్యుంజయ హోమాన్ని చేయించండి. మీరు తప్పనిసరిగా శనికి తైలాభిషేకాలు, మృత్యుంజయ హోమాలు, దాంతోపాటు అందులకు దానాలు చేయాలి. మీరు ఎవరికైనా సహాయం చేయదలుచుకుంటే అతి జాగ్రత్తగా ఆలోచించి చేసి చేయాలి. ఖర్చులు, వృధా ఖర్చులు బాగా అయిపోతాయి. ప్రయాణాలు బాగా జరుగుతూ ఉంటాయి. వృధాగా డబ్బు వెళ్ళిపోతూ ఉంటుంది, ప్రవాహంలో కారిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ద ఈ యొక్క జన్మశని మీకుంది. కాబట్టి ఇంకొక విషయం కూడా చెప్తున్నాను. జన్మశని ఉన్నవారికి ఒక యంత్రాన్ని పంపిస్తాను నేను. మీ గోత్రనామాలు పంపిస్తే ఐదు ఇంటూ ఐదు సైజులు శని యంత్రాన్ని చేసి దాన్ని జపం చేసి గావ్యాదివాసము, జలాదివాసము, పుష్పాదివాసము, సుగంధాదివాసము, షోడశ ఉపచారాలు చేసి దాన్ని హోమం చేసి మీకు అందిస్తాము. ఒక కంకణాన్ని కూడా అందిస్తాను. ఆ కంకణాన్ని మీరు కట్టేసుకొని ఒక పంతొమ్మిది రోజులు నేను ఇచ్చిన మంత్రాన్ని మీరు రోజు అక్కడ చదివి దానికి దీపం ముట్టించారనుకోండి, శని ప్రభావం చాలా వరకు తగ్గిపోతుంది. ఎంతో మందికి సహాయం చేశాను. ఇదేదో లక్షలలో వేలల్లో ఉండే ఖర్చు కూడా కాదు. మీరే స్వయంగా వేడుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఈ తైలాభిషేకం కంటే వీటన్నిటికంటే మీరే స్వయంగా ఇంట్లో నిలుపుకొని ఒక జాకెట్ ముక్క పైన నేను చెప్పిన యంత్రాన్ని అక్కడ ఉంచి మీరు జపం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ యొక్క meenarasi వారికి, అలాగే mesharasi వారికి, అలాగే kumbharasi వారికి శని ఉంది కాబట్టి ఈ మూడు రాశుల వాళ్ళు ఇలా చేసుకుంటే బాగా ఉంటుందని తెలియజేస్తున్నాను. ఇకపోతే ఈ వారంలో meenarasi వారికి అంత పెద్ద అనుకూలమైన ఏవీ లేవు. ఒకే ఒక గ్రహము రవి, తర్వాత రవి ఒక్కటే బాగా ఉన్నాడు. తర్వాత కేతు కూడా ఆరో వెంట ఉన్నాడు. కొంత మానసికమైన ఆనందం ఉంటుంది కానీ పురోగభివృద్ధి ఏమీ ఉండదు. మీకేదైనా జాతకంలో సమస్యలుంటే ఈ కింద నెంబర్ ఫోన్ చేయండి, మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.